కృష్ణుడిని రోలు కట్టేసి చెట్ల మధ్యలో వెళ్ళి చెట్లను పడేసి ఇద్దరు దేవతలు వస్తారు చూడండి. ఆ దేవతలు స్వామిని మొక్కుంటున్నారు చూడండి. ఇదిగోండి, వారి యొక్క శాప విమోచనం అయ్యి వచ్చేదన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారా, సినిమాలలో చూపిస్తారు చూడండి, బొమ్మల కొలువు అంటారే ఆ విధంగా ఇక్కడ
ఐదు వేల సంవత్సరాల క్రితం అంటే కలియుగం ప్రారంభించేటప్పుడు సూర్యుడు అహంకారంతో విర్రవీగి ఉన్నప్పుడు స్వామి సుదర్శన ప్రయోగం చేసి తన యొక్క అహంకారాన్ని శమనం చేస్తాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం.
బలి చక్రవర్తి తెలుసు కదండి, బలి చక్రవర్తి. ఆ బలి చక్రవర్తి కాన్సెప్ట్ అయితే మీరు ఇక్కడ చూసినట్టయితే మీరు తులసి కోట ఎంత పెద్దగా ఉంది చూడండి. దాదాపు ఏడున్నర అడుగులు ఉందన్నమాట తులసి కోట మాత్రమే. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు కృష్ణలీలలు చూపించబోతున్నాను. అంటే
తిమ్మనాయుడు అని చెప్పి ఒక పాలేగాని స్వప్నంలో స్వామి అనుగ్రహించి, నేను చింత త్వరలో ఉన్నాను, నన్ను బయటికి తీయని చెప్పగా.
అంతా కూడా ఏకశిలా రథం అంటండి. బిల్డింగ్ మీద బిల్డింగ్ ఎలా కట్టాలి అన్నది కూడా ప్రతి ఒక్కటి నీట్గా చూపించారు.
Hi friends, welcome back D S S Dharmavaram channel. మీరు ఇప్పుడు చూసుకున్నట్టయితే మీకు తాడిపత్రిలో మరొక టెంపుల్ అయితే చూపించబోతున్నాను. ఈ టెంపుల్ ఏంటో అని అనుకుంటున్నారా? తాడిపత్రిలో ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది ఈ టెంపుల్ గురించి. ఈ టెంపుల్ ఏదో కాదండి, చింతల రాయుడు టెంపుల్ అంటారు. అంటే ఇది సాక్షాత్ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న టెంపుల్ అండి. టెంపుల్ గురించి మనం మరిన్ని చాలా విశేషాలు అయితే తెలుసుకుందాం. రండి, గుళ్ళోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనమైతే గుళ్ళోకి రాగానే ఇక్కడ ధ్వజస్తంభం అయితే ఉంది కదండి. ఈ ధ్వజస్తంభం ముందర ఒక చిన్న లోటస్ ఉంటుందండి, అంటే ఒక చిన్న తిరిగి రాయి ఉంటుందన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, దీన్ని ఇలా త్రీ టైమ్స్ తిప్పాలి. తిప్పి మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలంట. ఇప్పుడు ఇది ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా తిప్పాలి మొదట అయితే మీరు గుళ్ళకి దర్శనానికి వెళ్ళే ముందు.
ఇప్పుడు మీరు చూస్తున్నది అనంతపురం జిల్లా తాడిపత్రిలో వెలసిన శ్రీ చింతలరాయుడు టెంపుల్ అండి. ఇక్కడ చింతలరాయుడు అంటే ఎవరే కాదండి, వెంకటేశ్వర స్వామి అనమాట. ఇక్కడ మనం గుళ్ళోకైతే మొబైల్ అలవ్ లేదంట గర్భగుళ్ళకి, అందుకు స్వామిని చూపించలేము. అంతేకాకుండా దీని చరిత్ర చెప్పండి అని అడిగాము స్వామివారిని. మెయిన్ పూజారి లేడంట, బయటికి వెళ్ళారంట. ఆయన వస్తాడు కొద్దిసేపు ఉండండి అన్నారనమాట ఇక్కడ టెంపుల్ వాళ్ళు. వచ్చాక వీలైతే అడిగి తెలుసుకుందాము. ఇంతేకాకుండా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ రథం, ఇదంతా కూడా ఏకశిలా రథం అంటండి. చూస్తున్నారు కదా, ఒక ఏకశిల అంటే మీకు అర్థం ఏంటి అంటే ఒక రాయి పెద్ద గుండు తెచ్చి ఇక్కడే దీన్ని ఇలాగే చెక్కారంటండి. చూస్తున్నారు కదా, ఇదంతా కింద నుంచి పైన వరకు మొత్తం టోటల్ కూడా ఒకటే రాయి అంటండి. చూడు, ఇంతేకాకుండా ఇందులో మీకు ఏమేమి ఉన్నాయనేది కూడా చూడండి, నిదానంగా గమనించండి, స్కిప్ చేయకండి వీడియో. దీని మీద ఎంత శిలా సంపద ఉందనేది మీకే తెలుసు. చూస్తున్నారు కదండి,
గరుడ ఆయన
ఇట్లా
ఇక్కడ కూడా చేసినారు విగ్రహాలు.
చూడండి, ప్రతిదీ కూడా ఏమాత్రం మిస్టేక్ లేకోకుండా ఒక శిలతోనే ఇంత ఒక రథం అయితే ఎలా ఉంటుందో అలాగా చెక్కారంట. చూడండి చూడండి అలాగా అట్లా ప్రతి ఒక్కటి కూడా సేమ్ ఎంత చక్కగా చెక్కారంటే అంత చక్కగా చెక్కారు.
గ్యాప్లు కూడా చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి.
ఇదిగోండి, ఇదే గుళ్ళోకైతే ఎంట్రీ ఇదే. మనం వెళ్దాం రండి, వీలైనంత వరకు చూపిస్తాం మీకు వీడియో. అంతేకాకుండా ఇక్కడ చూస్తున్నట్టయితే చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఇవన్నీ అదే.
మండపాలు ఇవన్నీ బయట
ఇక్కడ మనం కూర్చొని ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ ఇక్కడ శిలా సంపద అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉందో.
ఇక్కడ చూడైతే డిజైన్ డిజైన్గా
అంతేకాకుండా ముందు మనము పాతకాలంలో ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మన కాలంలో సింగిల్ అంటే బిల్డింగ్ ఒకటే అనుకుంటారు, కానీ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే దాదాపు పది అంతస్తుల బిల్డింగ్ అయితే ఎలా ఉంటుందో అలా చూడండి. ఇప్పుడు ప్రతి ఒక్కటి చూసుకున్నట్టయితే మీరు ఇదిగోండి, ఇదొక బిల్డింగు, బిల్డింగ్ మీద బిల్డింగ్ ఎలా కట్టాలి అన్నది కూడా ప్రతి ఒక్కటి నీట్గా చూపించారు అన్నమాట. తాడిపత్రికి వస్తే మాత్రం కంపల్సరీగా దర్శించుకోవాల్సిన రెండు టెంపుల్స్, బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్, చింతలరాయుడు.
ఇక్కడ బాగుంది.
ప్రధాయినే తాడిపత్రి పురనివాసాయ చింతలరాయాయ మంగళం. ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం, తాడిపత్రి క్షేత్రం అని పేరు. ఇక్కడ ఆనందవల్లి సమేత చింతలరాయ స్వామి కొలువే ఉన్నారు. ఈ క్షేత్రానికి మహాత్మ్యం ఎన్నో విధాలుగా చెప్పచ్చు. ఐదు వేల సంవత్సరాల క్రితం అంటే కలియుగం ప్రారంభించేటప్పుడు సూర్యుడు అహంకారంతో విర్రవీగి ఉన్నప్పుడు స్వామి సుదర్శన ప్రయోగం చేసి తన యొక్క అహంకారాన్ని శమనం చేస్తాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం, సూర్యుడు వచ్చి స్వామికి నిత్యం ఆరాధన చేసేటటువంటి క్షేత్రం అని చెప్పి పేరు. ఆరు వందల సంవత్సరాల క్రితం తిమ్మనాయుడు, కృష్ణదేవరాయ కాలంలో తిమ్మనాయుడు అని చెప్పి ఒక పాలేగాని స్వప్నంలో స్వామి అనుగ్రహించి, నేను చింత త్వరలో ఉన్నాను, నన్ను బయటికి తీయి అని చెప్పగా వెతుకుతాడు, కనపరాడు. అందుకు నేను వెతకడం కాదు స్వామి, నువ్వే నాకు దర్శనం చేయాలా అని చెప్తే వెంటనే స్ఫుటనమై స్వయం వ్యక్తంగా బయటకు వస్తాడు. కాబట్టి ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం చింతలరాయుని యొక్క క్షేత్రం అని ఆ చింతల త్వరలో నుంచి బయటకు వచ్చాడు చింతలరాయుడు అన్న పేరు ప్రసిద్ధిగా వచ్చింది. ఆ భాస్కర క్షేత్రం అన్న పేరుని పెట్టుకొని ఇక్కడ దేవాలయం ఎదురుగా, స్వామికి ఎదురుగా ఉన్నటువంటి రాతి రథం, గరుత్మంతుని రథంలో రెండు రంధ్రాలు ఉంటాయి. ఆ రెండు రంధ్రాల నుంచి సూర్యకిరణాలు మాఘమాసంలో శుద్ధపక్ష ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి మూడు రోజులు సూర్యకిరణాలు నేరుగా వచ్చి స్వామి పాదార విందాలపైన మాత్రమే పడుతుంది. మళ్ళీ మొత్తం అంతా పడదు, స్వామి పాదాలపైన మాత్రం పడడం ఇక్కడ విశేషం. అట్లా భాస్కర క్షేత్రం అన్న పేరు ప్రసిద్ధిగా వచ్చింది. అలా దేవాలయ ప్రాంగణానికి ప్రదక్షిణగా మనం వచ్చినామంటే రామాయణాన్ని శిల్పరూపంగా చెక్కారు. ఆరో మొత్తం లోకంలో అంటే వరల్డ్లోనే ఎక్కడ కానీ సంపూర్ణమైనటువంటి రామాయణాన్ని శిల్పరూపంగా అతి ప్రాచీనంగా ఉన్నటువంటి దేవాలయం మన చింతలరాయుని దేవాలయం మాత్రమే అని చెప్పి ఒక పేరు. కొన్ని క్షేత్రాలలో చిన్న చిన్న ఘట్టాల్ని తీసి ప్రస్తావన చేయడం, దాన్ని పెయింట్స్ రూపంగా మొత్తం రామాయణాన్ని కొన్ని క్షేత్రాల్లో పెయింట్ చేశారు పూర్వకాలంలోనే. కానీ మొత్తం రామాయణాన్ని శిల్పరూపంగా చెక్కి మనకు అందరికీ ఇరవై నాలుగు వేల శ్లోకాల్ని పూర్తిగా తెలిపేంత దూరం ఇక్కడ రామాయణాన్ని చెక్కడం జరిగింది. దాంట్లో ఇక్కడి నుంచే, ఈ ద్వారం నుంచే ప్రారంభమవుతుంది. ఈ ద్వారం నుంచే ముగించేటట్లు ఈ దేవాలయంలో విశేషంగా ఇంకా పెట్టారు. ఆ తర్వాత అచ్యుత కృష్ణదేవరాయలు అంతా పోయిన తర్వాత అచ్యుత దేవరాయలు వస్తారన్నమాట. వాళ్లకు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ చిన్న చిన్న భిన్న రూపంగా ఉన్నటువంటి దేవాలయాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేసి మళ్ళీ దేవాలయంలో యథావిధి జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ చేయడం. ఆయనకున్న కొంచెం ఇంట్రెస్ట్ ఎట్లంటే పెయింట్స్ పైన చేయాలి, చాలా ఇంట్రెస్ట్. దాని ప్రకారంగా పైన పైన అంతా పెయింట్స్ అంతా చేశారు. ఈ మండపం రంగమండపం పూర్తిగా కూడా పెయింట్ చేశాడు. ఆ విధంగా చాలా వరకు రాలిపోతున్నాయి, కానీ మళ్ళీ రిస్టోర్ చేసుకుంటూ ఉండాలని చెప్పి అడుగుతున్నాము. సో that ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దేవాలయంలో జరగాల్సినటువంటి కార్యక్రమాలు చాలా విశేషంగా జరుగుతున్నాయి. ఇక్కడ రంగమండపం, కళ్యాణ మండపం, నవరాత్రి మండపం, స్వాహత మండపం అని చెప్పి ఇక్కడ మండపాలన్నీ కూడా ఏర్పాటు జరిగాయి. అమ్మవారికి ఇక్కడ ఆనందవల్లి అని పేరు. ఆనందవల్లి అంటే ఆనందాన్ని ప్రసాది ఆనందాన్ని ప్రసాదించే తల్లి అని. ఆనందం అంటే సంతోషం అని మనం సాధారణంగా అనుకుంటాం. సంతోషం వేరు, ఆనందం వేరు. ఇంగ్లీష్లో చెప్పాలా మనకందరికీ తెలిసినట్లు అంటే సంతోషం అంటే హ్యాపీనెస్ అని పేరు. దానికి ఎదురుగా ఒకటి ఉంది, దుఃఖం అన్నది ఒకటి ఉంది, సాడ్నెస్. కానీ ఆనందానికి ఆపోజిట్ ఒక వర్డ్ లేదు.
అటువంటి విషయాన్ని అమ్మవారు ప్రసా ప్రసాదిస్తుంది అని చెప్పి ఇక్కడ అమ్మవారికి ఆనందవల్లి అన్న పేరు. స్వామికి చింతలన్నీ పోగొడతాడు కాబట్టి చింతల రాయుడు అన్న పేరు. ఈ రెండు పేరుని వాళ్ళిద్దరూ దివ్య దంపతులుగా ఈ తాడిపత్రి క్షేత్రంలో విరాజిల్లి ప్రతి ఒక్క మనుషుల యొక్క చింతలనంతా పోగొట్టి ఎవరైతే ఈ దేవాలయానికి వచ్చి ఆ బలిపీఠం ఉంటుంది అక్కడ వచ్చిన వెంటనే అక్కడ ఉత్తరాన్ని చూసి తలపెట్టి నమస్కారం చేసి రెండు కానీ నాలుగు నమస్కారాలు కానీ నాలుగు నమస్కారాలు చేయడం శాస్త్రీయం. నాలుగు నమస్కారాలు చేసి రావి చెట్టుతో పాటు అశ్వత్థనారాయణ స్వామి ఉంటాడు. ఆ దాంతో పాటు మొత్తం దేవాలయాన్ని మొత్తంగా ప్రాంగణాన్ని నాలుగు ప్రదక్షిణలు ఎవరైతే చేసి ఇక్కడ రామాయణాన్ని పూర్తిగా అలా చూసుకుంటూ నమస్కారం చేసి ప్రదక్షిణగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని గరుత్మంతుడి దర్శనం చేసుకొని ఎవరైతే లోపలికి వచ్చి ఆ స్వామిని దర్శనం చేసుకుంటారో వాళ్ళ మనస్సులో అనుకున్నటువంటి చింతలన్నీ తక్షణం తొలగిపోతుంది అని చెప్పి ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యం. దాంతోపాటు ఈ దేవాలయం చుట్టూ చూసినారంటే ఆంజనేయ స్వామి, భూవరాహస్వామి, తర్వాత చెన్నకేశవ స్వామి, ఆ పక్కన రామానుజాచార్యులు, ఆళ్వార్లు, ఆచార్య శ్రేష్ఠుడైనటువంటి స్వామి వేదాంత దేశికుల వారు, గరుత్మంతుడి దేవాలయం కూడా ఇక్కడ ఉంది. ఈ మండపాలతో పాటు యాగశాల కూడా విశేషంగా ప్రత్యేకించి యాగశాలను కట్టడం ఇక్కడ విశేషంగా ఉంది. ఈ దేవాలయాన్ని ఈ విధంగా చూసుకుంటూ ప్రదక్షిణ చేసి ఎవరైతే వస్తారో వాళ్లకు సర్వవిధ శ్రేయస్సు కలిగి స్వామి అనుగ్రహిస్తాడు అని చెప్పి ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయిని తాడిపత్రి పురనివాసాయ చింతలరాయాయ మంగళం.
ఇప్పుడు మీరు స్వామివారి మాటల్లో ఈ చింతల రాయుడు టెంపుల్ యొక్క విశిష్టత ఏమి, ఇక్కడ ఆ స్వామివారు ఎలా వెలిశారో అని విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ టెంపుల్ని ఎవరైనా కానీ చూడకపోతే తాడిపత్రికి వెళ్ళినప్పుడు తమ్ కంపల్సరీగా వెళ్ళి చూడండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. అంతేకాకుండా ఈ టెంపుల్లో ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు నేను మీకు అవి కూడా చూపించబోతున్నాను, చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మీరంతా మామూలుగా నార్మల్గా తులసి కోట ఇంటి దగ్గర ప్రతి ఒక్క ఇంటి దగ్గర చూసింటారు ఎలా ఉందో. కానీ ఇక్కడ చూసినట్టయితే మీరు తులసి కోట ఎంత పెద్దగా ఉంది చూడండి, దాదాపు ఏడున్నర అడుగులు ఉందన్నమాట తులసి కోట మాత్రమే. కానీ దీని మీద కాన్సెప్ట్ ప్రతి చోట కూడా ఏదో ఒక సంబంధించిన ఒక కథ, ప్రతి చోట కూడా ఏదో ఒక కథ కాన్సెప్ట్ ఉందండి ప్రతి రాయి మీద కూడా. అది మనకైతే అర్థం కాదు, అక్కడ స్వామివారే చెప్పాలి. చూస్తున్నారా, ఇది తులసి కోట. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు కృష్ణలీలలు చూపించబోతున్నాను. అంటే కృష్ణుడు వెన్న తిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ నుంచి కాన్సెప్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. వాళ్ళమ్మ చిలుకుతుంటే వెన్న తింటున్నాడు. ఈ విధంగా వస్తూ వస్తూ ఇదిగోండి ఎక్కువ అల్లరి చేసి కృష్ణుడు వెన్న తింటుంటే వద్దు అని వాళ్ళమ్మ ఇలా, అంటే మామూలుగా మనకి చెప్తారండి చివాట్లు పెడతారు అంటారు, ఆ విధంగా తిట్టి ఇదిగోండి ఈ విధంగా రోలుకి చూసారా, రోలుకి నువ్వు ఎక్కువ అతి చేస్తున్నావు బయట తిరుగుతున్నావు అని అతి చేస్తున్నాడు అని రోలు కట్టేస్తాడు చూడండి.
రోలు కట్టి తింటావా లేదా అన్నట్లుగా
రోలు కట్టేసిన తర్వాత ఈయన ఏం చేస్తాడు, అల్లరి అల్ల అల్లరి అల్లరి కృష్ణుడు కదండి, ఈ విధంగా రోలు రోలు జరుపుకుంటూ వచ్చి చెట్టు చూస్తారు కదండి, మీరు సినిమాలలో చూసుకున్నట్టయితే అర్థమవుతుంది.
ఇక్కడ రోలు అట్లే జరుపుకుంటూ వచ్చి చెట్టు
ఈ చెట్టు కూల్చుకు పడేసి వెళ్తాడనమాట. ఆ పడేయడం వల్ల ఇద్దరు దేవతలకి శాప విమోచనం కలుగుతుంది చూడండి. ఆ సీన్ ఇదిగోండి చెట్లు, ఇదిగో రోలు, ఇదిగోండి వీళ్ళే దేవతలు, అశ్విని దేవతలు ఏమంటారు కదండి వాళ్ళు వీళ్ళు. ఇదిగోండి మళ్ళీ దాని తర్వాత ఉట్టి ఉట్టి కొడతాడు చూడండి.
ఉట్టి కొట్టేది
ఉట్టి కొట్టి మళ్ళీ ఆటికి అల్లరి అనుకోకుండా ఉట్టి కొడతాడు. ఉట్టి కొట్టిన తర్వాత ఇదిగోండి ఇంకా అమ్మ వచ్చి ముద్దు చేస్తుంది అనమాట.
ఇక్కడ అన్నం వెన్న తినిపించేది.
ఇంకా ఎంతైనా తల్లికి కొడుకు కదండి. దీని తర్వాత నెక్స్ట్ ఒక చిన్న ఆపద వస్తుందండి వీళ్ళ ఊరికి.
అప్పుడు గోవర్ధనగిరి
గోవర్ధనగిరి ఎత్తి వాళ్ళ ఊరందరికీ కూడా ఇదో షెల్టర్ ఇస్తాడు చూడండి. ఇదిగోండి పశుపక్షాదులకి మొత్తం అంతా కూడా, అంటే ఈ కాన్సెప్ట్ అలా అరేంజ్ చేశారనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇలాగా పశుపక్షాదులకి మొత్తం అందరికీ కూడా ఫ్లూట్ వదులుతుంది ఇట్లా.
మళ్ళీ ఇక్కడ కృష్ణుడు అందరూ ఫ్లూట్ ఊది అందరు సంతోషంగా గుమిగూర్చుకుంటాయి,
ఆవులు ఆవులకి ఆయన ఫ్లూట్ వదలడం వల్ల ప్రతి ఒక్క జీవి కూడా వచ్చి ఆ ఫ్లూట్ వేణునాదానికి హ్యాపీగా ఉంటాయన్నమాట.
సంతోషంగా ఉంటూ ఉంటాయి.
ఇదిగోండి చూస్తున్నారు కదా కాన్సెప్ట్ ఎంత నీట్గా మనకి వివరించారు చూడండి. ఇంతే కాకుండా దీని తర్వాత నెక్స్ట్ మనకి పాము విషము అంటే అదేదో చెరువులో విషం కక్కుతుంది అంటే కాలేయుని దర్పమానేసాడు అంటారు చూడండి పాట.
ఖాళీనా
మీరు దశావతారంలో పాట చూసుకున్నట్టయితే ఆ కాన్సెప్ట్కి సంబంధించి ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి దీని తర్వాత మళ్ళా గోపికలు స్నానం చేస్తుంటే ఆయన చీరలు ఎత్తుకెళ్తాడు చూడండి, ఆ కాన్సెప్ట్ ఇక్కడ.
కృష్ణ గోపికలు
ఇదిగోండి ఇక్కడ ఫ్రెండ్స్తో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్తో కృష్ణుడు ఉట్టి అందుకోకుంటే ఉట్టి ఫ్రెండ్ మీద ఎక్కి కృష్ణుడు ఉట్టి తీస్తున్నాడు అనమాట.
ఉట్టి ఉట్టి తీసుకునింది అంటే వెన్న
చూడండి, చూస్తున్నారా ఎంత బాగా కాన్సెప్ట్ సెట్ చేశారంటే ఎంత బాగా కాన్సెప్ట్ సెట్ చేశారు. ఫ్రెండ్స్, ఇంతే కాకోకుండా మీ అందరికీ బలి చక్రవర్తి తెలుసు కదండి. బలి చక్రవర్తి, ఆ బలి చక్రవర్తి కాన్సెప్ట్ అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారు కదా, బలి చక్రవర్తి అయితే మీరు మామూలుగా ఆయన ఒక పూజ చేస్తుంటే ఆయన ఏం చేసినా చేయడు అని విష్ణువే చిన్న వామన రూపంలో వచ్చి ఒక అడుగు స్థలం అడుగుతారు.
బాల రూపంలో
మీ అందరికీ కాన్సెప్ట్ తెలిసే ఉంటుంది. ఆ విధంగా ఉన్నది.
మూడు అడుగులు
ఇప్పుడు మీరు ఈ తాడిపత్రి చింతలరాయుని టెంపుల్లో చుట్టూ గోడలకు చూసుకున్నట్టయితే ఆ కాన్సెప్ట్ ఉందండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి వచ్చి స్వామివారిని ఇతనే అనమాట బలి చక్రవర్తి.
స్వాగతిస్తున్నాడు.
లోపలికి తోలుకొని వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఆయనకు మొక్కి ఆయన ఈయన ఇప్పుడు ఈయన అడుగుతాడనమాట, నీకేం కావాలి అంటే నాకు మూడు అడుగుల నేల కావాలి అంటే అంతే కదా అంటాడనమాట.
ఏం కావాలా అడుగుతారనమాట. మీకేం కావాలి అంత
ఇదిగోండి ఈయన వచ్చి పూజ చేసే గురువు అనమాట. అలాంటిది సరే స్వామి నీకు ఇస్తాను అన్న తర్వాత ఇదిగోండి చూసుకుంటా వద్దన్న అన్నా కూడా చూసుకొని చెప్పు, ఆయనను చూస్తుంటే సామాన్య వ్యక్తిలా కనిపించట్లేదు అని అన్నాడు అనమాట.
వద్దని చెప్తా అంటాడు. గురువు అతను చెప్తా అంటాడు.
అన్న తర్వాత సరే ఇస్తాను అని ఒప్పుకునేసాడు అనమాట స్వామి బలిచక్రవర్తి. బలిచక్రవర్తి ఒప్పుకున్న తర్వాత జరిగిన కాన్సెప్ట్ ఇదిగోండి చూస్తున్నారు కదా, మూడు అడుగుల స్థలం అడుగుతాడు. ఈ మూడు అడుగుల స్థలము ఒకటి భూలోకంకి, ఇదిగోండి చూస్తున్నారు కదా ఇది భూలోకము,
భూలోకము పైన బ్రహ్మలోకం ఆకాశం బ్రహ్మ పాదాలు అడుగుతున్నాడు.
ఒకటి బ్రహ్మలోకం పైన పూర్తి, ఇదిగోండి అదే ఇది మూడవది.
ఆ కాన్సెప్ట్ మూడో మూడో ఎక్కడ పెట్టాలా అని.
ఈయన బలిచక్రవర్తి మీద మూడో అడుగు ఎక్కడ పెట్టాలి అంటే నా తల మీద పెట్టు అని ఇక్కడ బలిచక్రవర్తి అనమాట. అందుకు ఈయనకి బలిచక్రవర్తి అని పేరు వచ్చిందనమాట. ఇది కాన్సెప్ట్ చూస్తున్నారు కదా ఎంత చక్కగా చెక్కారో.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేము ఫైనల్లీ వచ్చి మేము అక్కడికి వెళ్ళేతలకే స్వామివారి ఊరేగింపుకు వెళ్ళినారనమాట. ఇక రిటర్న్ అయితే స్వామివారి టెంపుల్లోకి వచ్చేసారు. మేము కూడా అక్కడ టెంపుల్ వెళ్ళి రథం ఎగ్గి చేయడం జరిగిందనమాట. చూసేయండి.